ఇప్పుడు మనం ఎటుపోతున్నాం?
పర్మిషన్ ఉంటాయి. డొక్కు దోలు dash. This is my life, my pleasure, my decision, my kick.
shopping. Okay. Hi friends, అందరికీ నమస్తే. Welcome to dear Srinika YouTube channel.
యారి భామ నీ హంస నడక ఎందుకే ఈ తొందర తొందర.
యాక్చువల్గా ఈరోజు ఆ, శ్రీనిక birthday కి సంబంధించి శ్రీనికకి డ్రెస్ తీసుకుందామని అను.
నీ గుండెకు చుట్టుకున్నావే సిన్ని ఊపిరిని నింపిపోవే.
సో శ్రీనిక ఇక్కడ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో. మాకు అసలు దొరకట్లేదు, ఎత్తుకుందామన్నా కూడా అసలు రావట్లేదు అన్నమాట. సో కింద దించే దించితే అలా ఆడుకుంటుంది, అసలు టచ్ చేయనియట్లేదు, చేతులు కూడా ఇడిచిపెడుతుంది, ఆడుకుంటుంది. ఫుల్ ఎంజాయ్ చేసింది. యాక్చువల్గా ఇక్కడ ఫోరం మాల్లో మెయిన్గా చిన్నపిల్లల కోసం అని చెప్పేసి ఇట్లాంటి వెహికల్స్, కారు, జీప్ టైప్లో అవి చిన్నవి ఉంటాయి అన్నమాట చిన్నపిల్లలకి. సో ఫైనల్గా అంటే shopping అయిపోయిన తర్వాత ఏదో ఒకటి ఇది కానీ లేదంటే సింగిల్ ఓన్లీ ఒక్కరికే, చిన్నపిల్లలకి ఒక్కరికే కార్ కానీ జీప్ కానీ ఉంటుంది కదా. సో అది కానీ ఇది కానీ ఏదన్నా ఒకటి ఎక్కిద్దాంలే ఆడుకుంటుంది కాసేపు అని చెప్పేసి అనుకున్నాము. బట్ షా ఇంకా ఫోరమ్ మాల్ ఆల్మోస్ట్ అన్నీ చూసాము. ట్రెడిషనల్గా అసలు మాకు డ్రెస్ ఏం దొరకలేదన్నట్టు. ఇది shopping లో ఎట్లా ఎంజాయ్ చేస్తుంది చూడండి. ఇందులో చాలా అంటే మెయిన్ ఏంటంటే ట్రెండ్స్లో చూద్దాం అనుకున్నాము. ట్రెండ్స్ అసలు ట్రెండ్సే క్లోజ్ అయిందంట ఫోరం మాల్లో, ట్రెండ్స్ లేదంట, తీసేశారంట.
ఆనందమానందమదికే ఏ మందం ఏ మందమొలికే.
ఉన్న షాపుల్లో మొత్తం ఆల్మోస్ట్ ట్రెడిషనల్గా తీసుకుందాము అన్నట్టుగా అనుకున్నాము. ఇట్లా లంగావోని టైప్లో చిన్నపిల్లలకి అట్లా సెర్చ్ చేద్దాము ఫస్ట్, అట్లా ఉంటే తీసుకుందాం అనుకున్నాము. బట్ దొరకలే. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మెయిన్ ఇంకా ఇది తిరిగి తిరిగి అలసిపోయినాం కదా. సో ఇవి కనబడంగానే ఇవి కావాలి అంది. అది చూడండి ఎట్లా సెలెక్ట్ చేసుకుంటుందో, అది ఇది అది ఇది అని. ఇది హండ్రెడ్ గ్రామ్స్ అన్నీ కలిపి హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి two hundred rupees two twenty rupees ఎంతో పడింది. సో మేము ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాము. అందులో ఇంకా తినుకుంటూ కాసేపు ఆడుకుంది. మేము ఇంకా అసలు ఈ వెహికల్స్ అవి ఎక్కిద్దాం అనుకున్నాము. బట్ అంత అంటే ఇంకా టైం తక్కువ ఉండే, ఒక పక్క అశోక్కి కూడా కొంచెం హెల్త్ బాగాలేకుండే. సో వేరే షాప్లో కన్నా వెళ్ళి తీసుకుందాం అనుకున్నాము. ఇంకా అసలు ఇది మర్చిపోయినాం అన్నమాట.
వయ్యారి భామ నీ హంస నడక ఎందుకే ఈ తొందర తొందర.
కేఎల్ఎం ఆహ్, ఫ్యాషన్ mall ఉండే కేఎల్ఎంలోకెళ్ళి ఆహ్, అందులో మాకు డ్రెస్ దొరికిపోయింది. ఇక డ్రెస్ దొరికిన తర్వాత ఇంకా అశోక్‌కి కొంచెం హెల్త్ బాలేదని చెప్పేసి తొందరగా ఇంటికెళ్ళిపోయినామన్నమాట. ఇంకా? పాపం అసలు ఆ వెహికల్ ఎక్కిద్దాం అనుకున్నాం కానీ ఎక్కియలేదు. ఇక్కడ ఈ ఎక్సలేటర్ల మీద కూడా అసలు కిందికి దించమంటుంది తను. ఆహ్, ఆహ్, ఎత్తుకోవద్దంటుంది. కిందికి దించమంటుంది. దాని మీద నిల్చుంటే చాలా ఎంజాయ్ చేస్తుంది. సో, అలా మొత్తానికైతే shopping కంప్లీట్ అయిందన్నమాట. ఇక్కడ ఫోరమ్ మాల్‌లో దొరకలే. కేఎల్ఎం ఫ్యాషన్ మాల్‌లో తీసుకున్నాం డ్రెస్. అది birthday రోజు చూద్దాం. సో, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe. Mummy bye.